ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు ప్రకారమే ఇంటిని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి కలిసొస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే పూజగదిలో నెమలి ఈకను పెట్టుకోండి. పూజగదిలో నెమలి ఈక ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఎండిపోయిన తులసి వేర్లను ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ వంటగదిలో ఉన్న ఉత్తర దిశలో ఒక నీటి కుండను కానీ నీటి బిందెను కానీ ఏర్పాటు చేసుకోండి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావడం మొదలవుతుంది. వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో ఉంచకూడదు. దీనివల్ల కుటుంబంలో సమస్యలు మొదలవుతాయి. కాబట్టి గాజు సీసాలో ఉప్పును నింపుకోవాలి. ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంట్లో లాఫింగ్ బుద్ధా విగ్రహం ఉంటే మీ ఇంట్లో విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. స్వస్తిక్ గుర్తుకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రవేశద్వారం దగ్గర పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లలో డబ్బుకు ఏమాత్రం కొదవ ఉండదు. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి. దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు వస్తుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు అడుగుపెడతారు. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గర అద్దె ఇంటిని తీసుకుంటే మీరు కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. వాస్తుశాస్త్రంలో ఏనుగు బొమ్మకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని పెట్టుకోండి. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంటే ఊహించలేనంత డబ్బు వస్తుంది. మీరు నివసిస్తున్న అద్దె ఇంట్లో చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఇక అద్దె ఇళ్లలో నివసించేవారు ఖచ్చితంగా శ్రీ యంత్రాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో శ్రీయంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. మనలో చాలామంది ఎక్కువగా మొక్కలను పెంచుకుంటారు. అయితే ఇంటి గుమ్మానికి ఎదురుగా మొక్కలు ఉండకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇక వంటగదిలో పొరపాటున కూడా అద్దం ఉండకూడదు. వంటగదిలో అద్దం ఉంటే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. దక్షిణ దిశలో బాత్రూం ఉండకూడదు. బరువైన వస్తువులను దక్షిణ దిశలో పెట్టుకోవాలి. మంచి ఆరోగ్యం, బలమైన సంబంధాలను కొనసాగించడానికి నైరుతి దిశలో పడకగదిని ఏర్పాటు చేసుకోవాలి.
ఈశాన్య దిశలో పడకగది ఉంటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.